వెల్కమ్ టు హండీ టీవీ కేరళ రాష్ట్రంలో జరిగినటువంటి అత్యంత దారుణమైన ఈ విషయం తెలుసుకున్న తరువాత ప్రతి ఒక్కరు కూడా నిర్ఘాంతపోవాల్సిన విషయం తప్ప మనం ఎంతకుమించి చేయాల్సిన ఏం లేదు ఏదైతే గ్రీష్మ షారన్ రాజ్ల మధ్య జరిగినటువంటి ప్రేమాయణం కాస్త లాస్ట్కి కడతీర్చేంతవరకు వచ్చింది అయితే ప్రేమించిన అమ్మాయే అబ్బాయి గొంతు కోయటం అది కూడా విషమిచ్చి నమ్మించి ప్రేమ పేరుతోనే ప్రేమించి విషమిచ్చి ప్రాణం తీసిన తర్వాత ఎటకేలకు పోలీసులకు తెలిసి తిరువనంతపురం కోర్టులో కూడా ఆమెకి శిక్ష పట్టడం జరిగింది ఎవరైతే బంధువులు ఆమెకు సహకరించి ప్రేమ పేరుతో ఇట్లాంటి మోసం చేసే అబ్బాయిల్ని చూసాం కానీ అమ్మాయిలు కూడా సినిమా ట్విస్ట్లకి ఏమాత్రం తగ్గిపోని ఊహ కందనటువంటి ఇలాంటి కిరాతకమైన చర్యలకు పాల్పడడం ఒకంత భయాందోళన చెందే అంశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు అయితే అక్కడ జరిగినటువంటి సందర్భం ఆ అమ్మాయి అలా చేయటం వెనుక కారణాలు ఏంటి ఎంతవరకు కరెక్ట్ ఏంటి అని మనతో మాట్లాడడానికి స్పిరిచువల్ మెంటర్ సాయి గారు మనతో ఉన్నారు అమ్మతో మాట్లాడదాం నమస్తే అమ్మా నమస్తే కేరళలో గ్రీష్మ రాజ్ ఇప్పుడు చాలా వైరల్ గా మారుతుంది బికాస్ అది మంచి పని అయితే కాదు కానీ అత్యంత కిరాతకమైనటువంటి చర్య ఇప్పటివరకు వరకు మృగాలను చూసి ఉంటాం కానీ ఇప్పుడు ఎప్పుడు సాధారణంగా సౌమ్యంగా ఉండే అమ్మాయిలు కూడా మించి మేము ఏం తక్కువ అన్నట్టు చేస్తున్నటువంటి ఇలాంటి సినిమాటిస్టులు కూడా సరిపోయినటువంటి ప్రేమ పేరుతో మోసం చేసి విషమిచ్చి చంపేసి అది కూడా బంధువుల సహాయం తీసుకొని ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ ఏమండి ఇప్పుడు ఈ సందర్భంగా నాకు మన దేశంలో ఉన్నటువంటి అనేక మంది యంగ్స్టర్స్ బాయ్స్కి ఒక చిన్న సందేశం ఇవ్వాలనిపిస్తుంది నా మీరు గర్ల్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ అంటూ ఎగురుకుంటూ లివింగ్ గెట్ లు రెయిన్ పార్టీలు ఏంటి రెయిన్ పార్టీ రెయిన్ పార్టీ ఏంటి కాదండి ఏదో పార్టీలు చేసి డ్రగ్స్ అవి తీసుకుంటారు కదా రేవు పార్టీలు సాకిరేవు పార్టీలు ఇట్లాంటివన్నీ పెట్టుకుని పబ్బులకి వెళ్ళారంటే మీ బతుకు గబ్బైపోతుంది బివేర్ ఆఫ్ ఉమెన్ ఆడపిల్లల్ని అంత తక్కువ అంచనా వేయకండి జాగ్రత్తగా ఉండండి మీ తల్లిదండ్రులు చూసిన సంబంధాల్ని ఒప్పుకొని మీరు ఇష్టంగా పెళ్ళాడి ఆ స్త్రీతో మాత్రమే మీ సంసార జీవనం గడపడము మంచిది అని తెలుసుకోండి లేకపోతే ఇలాగా దా అని ఎవరైనా పిల్ల పిలిస్తే పరిగెత్తుకు మీ బతుకు బొకడాయే చూసుకోండి మరి ఏమండి ఈ సందర్భంగా వాళ్ళకి చెప్పాల్సింది చెప్పేశాను వాళ్ళు జాగ్రత్త పడితే వాళ్ళ అదృష్టం లేకపోతే బొప్పం పలరో అప్పవలారో అయిపోతుంది ఆడబుతుకు మనం ఏం చేయలేము ఏమే జాత ఆడపిల్లల్ని చాలా తక్కువ అంచనా వేస్తారు కొంతమంది ఆడపిల్లలు నిప్పు ముట్టుకుంటే నిప్పులాగా దహించి వస్తుంది వీళ్ళు లవ్వు డవ్వు అనుకొని ఎగురుకుంటే వెళ్తారు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా శుభ్రంగా కావలసినంత వరకు ఆడుకొని ఆడుకొని అలా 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 తిరిగేసి ఆ తర్వాత మళ్ళీ పరువు మర్యాదగా తల్లిదండ్రుల మాట వినే బుద్ధిమంతురాలు లేదా వెళ్ళిపోసి నేను వాళ్ళ అమ్మ నాన్న చూసిన సంబంధాలు పెళ్లి చేసేసుకొని ఆయకేసేట్లు అయిపోతున్నారు వీడు సూసైడ్లు చేసుకోవడము లేదా మరొకటి మరొకటి వీళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయి పెచ్చోళ్ళు అయిపోతున్నారు రోడ్ల మీద ఆడది అంటేనే వాళ్ళకి భయం వేసేస్తోంది ఆడవాళ్ళు అంటేనే బ్యాడ్ ఒపీనియన్ డెవలప్ చేసేసుకుంటున్నారు ఎందువల్ల కొందరు ఇటువంటి మోసపుచ్చే ఆడపిల్లలు సమాజంలో ఉండబట్టి అందువల్ల ఎవరు ఎటువంటి వాళ్ళు తెలియదు కాబట్టి ఏ ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే పెళ్ళిడు వచ్చిన తర్వాత చాలా బుద్ధిగా తల్లిదండ్రులు చూపించినటువంటి వాళ్ళని పెళ్ళాడటం అనేది సవ్యమైనటువంటి పద్ధతి ఆ పద్ధతిలో పెళ్ళాడితే వాళ్ళ సంసార జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా బాగుంటుంది లేదా వాళ్ళకి నిజంగానే ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయికి అమ్మాయికి అబ్బాయి కానీ నచ్చితే వాళ్ళని తల్లిదండ్రుల దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళ అనుమతితో వాళ్ళ సమక్షంలో పెళ్లి చేసుకోవాలి ఆ తర్వాత మీరు శారీరక సంబంధాలు పెట్టుకోవాలి అంతేగాని పెళ్ళికి ముందే ఏ పెళ్లి తర్వాత చేసేటువంటి సంసార జీవనం గడిపేసి ఆహా రూముల్లో ఓహో రూముల్లో పార్టీల్లో క్లబ్బుల్లో కబ్బుల్లో గబ్బు బతుకు ఏమిటండి అదొక బ్రతుక అలాంటి కొత్తతనాన్ని కోరుకుంటున్నటువంటి కుర్రాకారు ప్లీజ్ మీ జీవితాలు నాశనం చేసుకోకండి ఎవరి జీవితాలు నాశనం చేయకండి ఇక్కడ కేరళలో ఆ పిల్ల ఎవరైతే ఉందో తన బాయ్ ఫ్రెండ్ ప్రేమ లేదు లేదు ఆడొక బాయ్ ఫ్రెండ్ అంతే వాడు ప్రేమించా అనే మాట అంటే తప్ప అమ్మాయికి కోరికలు అన్ని తీర్చాడు కదండి ఖర్చులు అవి పెట్టాడు కదా అందుకని ఐ లవ్ యూ అంటుంది అదొక ఫ్యాషన్ వర్డ్ హాయ్ అన్నట్టు ఐ లవ్ యూ అనేది ఒక ఫ్యాషన్ వర్డ్ ఇప్పుడు దానికి వాల్యూ లేదు నాకు తెలిసి ఇప్పుడు మీరన్న మాట ఐ లవ్ యూ అంటే నాకు ఇవ్వు అంతే అది అదే అది కరెక్ట్ మీనింగ్ అది వీళ్ళు అర్థం చేసుకోవట్లా ఆడపిల్ల ఐనవ్యం అనేసరికి అంతే మొత్తము నిలువు దోపిడీ అయిపోతున్నారు ఆ కార్యక్రమంలో అమ్మాయి అతన్ని వాడుకున్నంతగా వాడుకొని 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 ఇంక వీడు అనవసరము వీడిని పక్కకి తప్పించేసి తల్లిదండ్రులు చూసి సంబంధం చేసుకుందాము అనే నిర్ణయానికి వచ్చింది ఆ మాట వాడితో చెప్పలేక చెబితే ఏం గొడవ అవుతుందో అని ఆ వాడిని తప్పించడానికి మాస్టర్ ప్లాన్ వేసి ఒక వ్యక్తి సహకారంతో మంచి ప్లాన్ చేసుకొని చక్కగా వీడిని తుదముట్టిచ్చేసింది ఏదో విషాన్ని కూల్ డ్రింక్లో కలిపేసి వాడికి తాగించేసింది పాపం ఆ పిచ్చోడు ఆ ప్రేమ వైఖరిలో ఉండి నిజంగా ప్రేమించాడు వాడు ఆ అమ్మాయి ఇచ్చిన డ్రింక్ తాగి వాడు విత్న్ అవర్స్ టైం లోపల చనిపోవడం జరిగింది అలాగే నేరం చేసిన వాడు ఎక్కడో ఒకచోట ఒక క్లూ వదులుతాడు అలాగే ఈ అమ్మాయి కూడా తన క్లూ వదిలిపెట్టింది దాన్ని పట్టుకొని పోలీసులు ఈ కేసుని ఛేదించారు పోలీసులు తమదైన శైలిలో ఆ అమ్మాయిని ఇంట్రాగేట్ చేస్తే మొత్తము విషయమంతా బయట కక్కింది విషాన్ని తాగించాను అని ఒప్పుకుంది అందువల్ల అంతటి చిన్న ఏజ్లో దాదాపు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఏజ్ పిల్ల అమ్మాయి బోల్డ్ భవిష్యత్తు ఉంది అంత క్రూయల్ థాట్ ఒక ఆడదానికి ఉండటం అనేది ఈవెన్ మగవాడికైనా ఉండటం అనేది మంచి పద్ధతి కాదండి మానవ జీవనంలో మానవత్వం ఉండాలి కానీ క్రూరత్వం ఉండకూడదు మనుషుల్లో అలాంటి మెంటాలిటీ ఉన్న పిల్లకి సమాజంలో సంచరించేటువంటి జీవించేటువంటి హక్కు లేదు అని ఆ జడ్జి గారు కేసు పూర్వపరాలన్నీ విన్న మీదట ఆ పిల్లకు మరణ దండత విధించారు ఉరిశిక్ష విధించారు వారికి నమస్కారం చెప్తున్నా నేను అలాంటి కిరాతకపు ఆలోచనలు చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ఆడవారికైనా సరే మగవారికైనా సరే ఇటువంటి శిక్షే కఠినాతి కఠినమైన శిక్ష వాళ్ళకి మనుషుల మధ్యన జీవించే హక్కుని కోల్పోయారు అని తెలిసే విధంగా శిక్షని ఇంప్లిమెంట్ చేయాలి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరే ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ ఏ ఆడది కానీ మగవాడు కానీ ఇంతటి క్రూరత్వంతో కూడినటువంటి చర్యలకు పూనుకోకూడదు ఆ విధంగా ఉండాలి శిక్షలు అటువంటి శిక్షే ఆ అమ్మాయికి లభించింది చాలా సంతోషం అలాగే హైదరాబాదులో మీర్పేటలో జరిగిన ఘటనకు కూడా ఆ గురుమూర్తికి కూడా అంత కఠినంగానూ ఉరిశిక్ష శిక్ష విధించాలి అని కోరుకుంటున్నాను నేను